ఏంటి, ఉసిరికాయలు ఒక్క 10 రోజులు తీసుకుంటేనే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా? ఏం మాట్లాడుతున్నావు Manasa అనుకుంటున్నారా? నేను మీకు రిజల్ట్స్తో సహా చూపిస్తాను. ఒక 10 ఉసిరికాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే కరివేపాకును కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఈ రెండింటిని కలిపి అందులోకి కొంచెం అల్లం కూడా వేసి 1 లీటర్ నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో వేసి. తర్వాత ఐస్ క్యూబ్ ట్రేలోకి వేసుకొని నేను ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేశాను. మొత్తం అవి ఐస్ క్యూబ్స్ లాగా ఫామ్ అయ్యాయి నెక్స్ట్ డేకి. నెక్స్ట్ డే బ్రష్ చేసుకున్నాక పరగడుపున ఈ గోరువెచ్చని నీళ్ళల్లో ఈ ఐస్ క్యూబ్ ఒకటి వేసుకొని కొంచెం హనీ వేసుకొని తాగడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ డే కొంచెం భయంకరంగానే ఉంది. డే 2, డే 3కి ఇంకా అలవాటైపోయింది. డే 4 తాగకపోతేనే మనకి ఎలాగో అనిపించేది. డే 5, డే 6కి నా స్కిన్లో డిఫరెన్స్ రావడం నేను అబ్జర్వ్ చేశాను. కొంచెం గ్లో ఎన్హాన్స్ అవుతుంది అనిపించింది. హెయిర్ ఫాల్ కూడా తగ్గింది. డే 10కి మీకే క్లియర్గా డిఫరెన్స్ కనిపిస్తుంది చూడండి. నా స్కిన్ మీద అలా చిన్న చిన్న బంప్స్ ఉండేవి, అవైతే బాగా అయ్యాయి. అండ్ నేను చిన్న చిన్న హెయిర్ గ్రో అవ్వడం కూడా అబ్జర్వ్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.